కన్యా రాశి వారి శరీరం, ఆరోగ్యం, ఆదాయం, అదృష్టం, లక్షణాలు, గుణగణాలు, ప్రేమ, దాంపత్య జీవితం, కుటుంబం, బలహీనతలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం ఇవన్నీ కూడా ఈ సంవత్సరం ఎలా ఉంటాయో తెలుసుకుందాము. వీడియో కనుక నచ్చితే మటుకు లైక్ చేయండి. ఉత్తర ఫల్గుని రెండు మూడు నాలుగు పాదములు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు చిత్త ఒకటి రెండు పాదములలో జన్మించిన వారు కన్యా రాశికి అయితే చెందుతారు. కన్యా రాశికి అధిపతి బుధుడు. రాశి చక్రంలో కన్యా రాశి ఆరవది. ఈ రాశిని స్త్రీ రాశి అంటారు, శుభరాశి అని అంటారు, ద్విశోభ రాశి అని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. ఈ రాశిలో జన్మించిన వారు ఎక్కువగా పొడవుగా కాక ఎక్కువగా పొట్టిగా కాక మధ్యస్థమైనటువంటి శరీరాన్ని కలిగి ఉంటారు. వీరికి పొడవైన ముక్కు, విశాలమైనటువంటి నుదురు, వెడల్పైనటువంటి భుజాలు ఉంటాయి. వీళ్ళు నెమ్మదిగా మాట్లాడే స్వభావాన్ని కలిగి ఉంటారు. కన్యా రాశి వారు మృదుమధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తర్వాతనే నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైనటువంటి అంశాలను పర్యవేక్షిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అను అనుగుణంగా వ్యవహరిస్తూ ఉంటారు. కన్యా రాశి వారు దేనిని అంత సులభంగా అయితే వదలరు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. ఈ రాశి వారి ముఖ్య లక్షణం ప్రతి దానిని అనుమానించటం. ఈ అలవాటుని వీరికి జన్మతః వచ్చిన సహజ లక్షణంగా చెప్పుకోవచ్చు. ఏ విషయంలోనైనా విచక్షణ ఉపయోగిస్తారు. కానీ వీరి మనసులో ఉన్న ఆలోచనలు, అనుమానాలు బయట వారికి కనపడనీయకుండా దాచుకుంటూ ఉంటారు. కన్యా రాశి వారి మనసులో అనుమానం ఉన్నప్పటికీ ఎదుటి వారికి మాత్రం అది తెలియదు. ప్రతి విషయాన్ని మనసులోనే అంచనా వేస్తూ ఉంటారు. కన్యా రాశిలో జన్మించిన స్త్రీలు తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. చాలా మృదువైన మనసు వీరికి ఉంటుంది. ఎక్కువగా ఆవేశానికి, ఉక్రోషానికి లోనవుతూ ఉంటారు. కన్యా రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువ అని చెప్పొచ్చు. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. తమ ఇష్టాను ఇష్ట ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడుతూ ఉంటారు. పని ప్రారంభించే ముందు పదిసార్లు ఆలోచన చేస్తారు. పని చేసే పని చేస్తే ఎలాంటి ఫలితం ఉంటుంది అని బేజీరు వేసుకుంటూ ఉంటారు. అలా అన్ని విధాలుగా ఆలోచించాకే పని ప్రారంభిస్తారు. ఒకసారి పని పని ప్రారంభిస్తే అది పూర్తి చేసేంత వరకు వదిలిపెట్టరు. అద్భుతమైనటువంటి ఫలితాలను కూడా చూస్తారు. ఏ పనైనా అప్పగిస్తే దాన్ని సహనంతో పూర్తి చేస్తారు. ఒక కన్య చేతిలో దీపము, మరొక చేతిలో ధాన్యము కంకె ధరించి పడవ ఎక్కి నదిలో ప్రయాణం చేయుచు చిహ్నం కన్యా రాశికి సంబంధించిన చిహ్నంగా చెప్పబడింది. కన్యా రాశిలో జన్మించిన వారు స్వయంగా ప్రతిభ కలిగి ఉండటమే కాక ఇతరుల ప్రతిభను గుర్తించగలరు. ఏ పనికి ఎవరు మద్ద సమర్థులో వీరు చక్కగా నిర్ణయించగలరు. బంధుప్రీతి అధికంగా ఉంటుంది.
గణితములో ప్రజ్ఞ అధికంగా ఉంటుంది. మంచి జ్ఞాపక శక్తి కలవారు. కన్యా రాశి వారికి సమస్యలు సృష్టించి పరిష్కరించే స్నేహిత వర్గం కూడా ఉంటుంది. ఇతరుల నేర ప్రవృత్తిని చక్కగా గుర్తించగలిగిన నేర్పు ఉన్నా దానిని రుజువు చేసి ప్రయత్నం చేయలేరు. రచయితగా, ఒక పత్రికా సంపాదకునిగా, లేఖ లేఖగా పత్రికా రంగంలో రాణించగలరు వీళ్ళు. అకౌంటు, ఆర్థిక లెక్కలకు సంబంధించిన వృత్తి ఉద్యోగాల్లో నైపుణ్యం కలిగి ఉంటారు. ప్రభుత్వ, ప్రైవేట్ రంగానికి సంబంధించిన వీరు స్కీములకు చక్కగా వినియోగించగలిగే నేర్పరులు. ప్రభుత్వ రంగంలో ఉన్న లోపాలు ఇబ్బందులను కలిగిస్తాయి. కన్యా రాశి వారికి ఆర్థికపరమైన వ్యవహారాల్లో చక్కటి నేర్పు ఉంటుంది. ధనమును చక్కగా వినియోగించగలిగిన నేర్పరితనము వీరి సొంతు. మధ్యవర్తిత్వ సంతకాలు, ఇతరులకు హామీ ఉండటం వంటివి వీరికి నష్టం కలిగిస్తాయి. ఇతరులను త్వరగా నమ్మకపోయినా ఇతరులు నమ్మి మోసపోతూ ఉంటారు. కన్యా రాశి వారికి ఆధ్యాత్మిక గురువులకు సంబంధించిన వ్యవహారాలు మేలు చేస్తాయి. అంతర్గత రాజకీయాలు ఇబ్బందులకు గురిచేస్తాయి. రాజకీయ రంగంలో పురోగతి సాధించిన తర్వాత వీరిని బయటికి పంపే ప్రయత్నాలు కొనసాగుతాయి. కన్యా రాశి వారికి వివాహ జీవితంలో ఒడిదుడుకులు ఉండకపోయినా స్వయంకృత అపరాధం వలన కొన్ని సమస్యలను అయితే ఎదుర్కొంటారు. శుక్ర శుక్రదశ బాగుంటుంది. మధ్య వయసు నుండి విలాసవంతమైన జీవితం అయితే గడుపుతారు. ఆపదలో ఉన్న స్త్రీలను ఆదుకుని ఇబ్బందులకు గురి అవుతూ ఉంటారు. ముద్రణ, టెండర్లు, ఒప్పంద పనులు కలిసి వస్తాయి వీళ్ళకి. సినిమా, కళారంగాల్లో ప్రతిభను నిరూపించుకుంటారు. వీరి ఆశయాలకు అనుగుణంగా నడిచే బలమైన అభిమాన వర్గం అయితే ఉంటుంది వీళ్ళకి. కన్యా రాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధు ప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపవలనని కోరిక వంటి స్వభావం ఉంటుంది. కన్యా రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వం కలిగిన వారు. పరిస్థితులు అనుకూలిస్తే వీరి జీవితంలో బాగా రాణించి పది మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలి కలి ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడతారు. కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగునని భయము వీరికి ఉంటుంది. కన్యా రాశి వారు పెద్ద పెద్ద కార్యక్రమాలను స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళటానికి కూడా ఉపయోగపడతారు. వీరి గొప్పతనం గుర్తి గుర్తించువారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యం, బలము వస్తుంది. అయితే కన్యా రాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ తగినంత ఆత్మవిశ్వాసం అయితే వీళ్ళకి ఉండదు. కన్యా రాశి వారికి ఎప్పుడూ ఇతరుల గురించిన ఆలోచనలు మనసును బాధ పెడుతూ ఉంటాయి. తమను గురించి ఇతరులు ఏమనుకుంటారో అన్ని తెలుసుకోవాలన్న జిజ్ఞాస వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించుట, మిత్రులను గురించి చెడ్డగా తలచుట, వారిపైన పడే జాలిపడుట వంటి లక్షణాలు వీరికి ఎక్కువగా ఉంటాయి. ఇతరుల సమక్షంలో బిడియము, పెద్దవారిని స్వయంగా కలుసుకుంటకు సిగ్గు ఉన్న పరిస్థితి పరిస్థితిని చెప్పుటకు ఎక్కువగా సంకోచపడుతూ ఉంటారు. బంధుమిత్ర మిత్రులకు భయపడి వారి బాధ్యతలు నెత్తిన వేసుకొని చిరకాలం బాధపడుతూ ఉంటారు.
కన్యా రాశి వారు చేసిన తప్పులను కప్పిపుచ్చుకునేందుకు ప్రయత్నించి చిక్కుల్లో పడతా ఉంటారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పులను కూడా క్షమిస్తారో వారే వీరికి ద్రోహం చేస్తారు. చెయ్యి చాపిన చోటల్లా వీరికి రుణము దొరుకుతుంది. ఇలా రుణము తీసుకొని చాలా ఇబ్బందులు కూడా పడతారు. ఈ రాశి వారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు చేస్తారు. కన్యా రాశి వారికి వచ్చిన అవకాశం ఏదైనాను దానిని వదలక సద్వినియోగం చేసుకునే గుణం అయితే ఉంటుంది. బుద్ధి సూక్ష్మత ఉపయోగించుకొని అన్ని రంగాల్లో వీరు రాణిస్తారు. లిపికి సంబంధించిన విద్యా విధానము, టైపు, షార్ట్ హ్యాండ్, కావ్య రచన, దళారీ వ్యాపారము, ఆరోగ్య పరిశోధన శాఖల్లో, బ్యాంకులు, కోశాగారము, సహకార శా సహకార శాఖల్లో కూడా వీళ్ళు సాధారణంగా రాణిస్తూ ఉంటారు. కన్యా రాశి వారికి చిన్నతనంలో వివాహమై వివాహమైన వారికి ఆపేక్ష ఎక్కువగా ఉంటుంది. భార్య బిడ్డలను వదిలి ఎక్కువ కాలము వేరే ఊర్లో ఉండలేరు. చిన్నతనంలోనే ప్రేమ వివాహం చేసుకునే అవకాశం కలదు. కన్యారాశి వారికి తమ జీవిత పర్యంతము స్త్రీలకు సహాయం చేయడంతోనే సరిపోతుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కుట్టు పనులు, అల్లిక పనులు, గృహోపకరణాలు తయారు చేయడంతో పాటు చక్కటి పొదుపు, భర్తను సరిదిద్దుకొనగల సరిదిద్దుకోగల గడసరితనము కూడా ఉంటుంది. కన్యారాశి వారికి గుండెకు సంబంధించిన మరియు ఊపిరితిత్తులకు, జీర్ణకోశం సంబంధించిన వ్యాధులు కలిగే అవకాశం కలదు. కావున జీర్ణశక్తి గురించి ప్రత్యేక శ్రద్ధ అయితే వహించాలి. అంతేకాకుండా అప్పుడప్పుడు చర్మ వ్యాధులు కూడా బాధిస్తాయి. ఆరోగ్యానికి సంబంధించిన దిగులు ఈ రాశికి ఎక్కువగా ఉంటుంది. దానితో పాటు నిరుత్సాహం ఎక్కువగా ఉంటుంది. ఇతరులు తమ మీద శ్రద్ధ చూపలేదని కూడా అధికంగా బాధపడుతూ ఉంటారు. మొత్తం మీద కన్యా రాశి వారు ఆరోగ్యం మీద శ్రద్ధ అయితే వహించాలి. పెద్దలు ఇచ్చిన ఆస్తుల విషయంలో వివాదాలు తలెత్తుతాయి. ఆస్తులు అన్యాక్రాంతమయ్యే అవకాశం కూడా ఉంటుంది. గృహము వీరికి నచ్చి నచ్చిన విధంగా తీర్చిదిద్దుకుంటారు. ఉత్తర దక్షిణ దిక్కులు కలిసి వస్తాయి. కుజదశలో రవాణా వ్యాపారం కలిసి వస్తుంది. విష్ణు ఆరాధన, గణపర గణపతి దే ఆరాధన వల్ల సమస్యలు అయితే అధిగమిస్తారు. కన్యారాశి వారు చామంచాయిగా ఉన్నప్పటికీ వీరి భావాలు చాలా విలాసవంతమైనవి. చిరునవ్వుతో సమస్యలు పరిష్కరిస్తూ ముందుకు సాగిపోతూ ఉంటారు. వ్యాపారంలో రాణించడం వల్ల ఆర్థిక స్థితి బాగానే ఉంటుంది. సంవత్సరం మధ్యలో ఆర్థిక ఒడిదుడుకులు ఎదురైనప్పటికీ దానిని తేలిగ్గా అధిగమిస్తారు. ఈ రాశి వారు రక్షణ మరియు పోలీస్ శాఖల్లో ఉన్నత పదవుల్లో అయితే ఉంటారు. శాఖాపరమైన విషయాల్లో కొన్ని సందర్భాల్లో పై అధికారుల సమస్యలు వచ్చినప్పటికీ వీరి నిజాయితీతో వాటిని అధిగమిస్తూ ఉంటారు. ఈ రాశి వారు ప్రేమించిన వారినే పెళ్లాడటం వలన జీవితం ఆనందంగా ఉంటుంది. స్నేహితుల ప్రేమ వ్యవహారాలను చక్కదిద్దడంలో సఫలమవుతారు. ఈ రాశి వారు కంప్యూటర్ల అమ్మకాల వ్యాపారం చేస్తుంటారు. మార్కెట్లోకి వచ్చే కొత్త ఉత్పత్తుల వివరాలను తెలుసుకొని కొత్త వాటిని కొనుగోలు చేస్తారు. వీరి ఉత్పత్తుల కొనుగోలు పట్ల వినియోగదారులు సంతృప్తిగా వ్యక్తం చేస్తూ ఉంటారు. ఈ రాశి వారు దుడుకు స్వభావం కలవారై ఉంటారు. ఒక్కొక్కసారి ఇతరులను నొప్పించినప్పటికీ వారు చివరికి అర్థం చేసుకుంటూ ఉంటారు. ఈ రాశి వారు దాంపత్య జీవితం సాఫీగా సాగిపోతుంది. అప్పుడప్పుడు చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చినప్పటికీ కూడా వాటిని తేలిగ్గా అయితే అధిగమిస్తూ ఉంటారు. మెడికల్ ఇంజనీరింగ్, మేనేజ్మెంట్ కోర్సుల్లో అయితే బాగా రాణిస్తారు. ఈ రాశి వారు కుటుంబ బాధ్యతలు అంతగా పట్టవు. అయితే వాటికి బాధ్యులను చేస్తూ సంఘటనలు అయితే జరుగుతూ ఉంటాయి. ఫలితంగా ఈ రాశి వారు కుటుంబానికి సర్వం తామే జీవ జీవనాన్ని జీవనాన్ని సాగిస్తూ ఉంటారు. వీరి సంతానాన్ని ఉన్నత స్థాయికి తీసుకువెళ్తారు. అందుకు అవసరమైన అన్ని చర్యలు కూడా తీసుకుంటూ ఉంటారు. కన్యారాశికి చెందిన వారిలో అతిగా విశ్లేషించే తత్వము, తొందరపాటు చర్యలు అతిపెద్ద బలహీనతను చెప్పచ్చు. ముందు వెనక ఆలోచించకుండా తాము అనుకున్నది నిజమని నమ్మే మనస్తత్వం కలవారు. అదే విధమైన తీవ్రమైన ఒత్తిడి, అశాంతికి గురవుతూ ఉంటారు. కన్యారాశి వారి వ్యక్తిత్వం అసామాన్యం, దూరదృష్టి కలవారు, నిబద్ధత, నమ్రతతో కూడిన వారుగా ఉంటారు. ఎంతటి కార్యాన్నైనా సాధించుకునే సామర్థ్యం అయితే ఉంటుంది. ఈ రాశికి చెందిన వారు ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. అయితే కొన్నిసార్లు పరిస్థితి ప్రతికూలించి ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. వాటిలో ముఖ్యంగా ఉదర, చర్మ సంబంధిత మరియు అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉంటారు. మీరు ఎవరైనా కానీ కన్యా రాశి అయితే మీకు ఈ లక్షణాలు ఉన్నాయేమో ఒకసారి నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మటుకు లైక్ ఇవ్వండి.